స్టడీస్ DSC ప్రత్యేకం అనేటువంటి అంశం మీద మనం బిట్స్ అనేది మనం ఒకసారి చూద్దాము. ఈ బిట్స్లోని కొన్ని బిట్స్ కూడా నేను మీకు అందిస్తాను ఈ టాపిక్ వైజ్. ఏమన్నాడు ఫస్ట్ బిట్ ఏమన్నాడు? కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు? ఎవరు? మార్కోపోలో. ఈయన్ని వెనీస్ యాత్రికుడు అని కూడా అంటారు. ఈయన మార్కోపోలో రుద్రమదేవి పరిపాలిస్తున్న కాలంలో మోటుపల్లి వాడరేవు దగ్గరకు వస్తాడు. ఆయన వచ్చి 7 గజాల చీరను అగ్గిపెట్లో పెట్టుకొని ఇటలీకి ఆయన వెళ్ళిపోతాడు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఈయన రాసిన పుస్తకం ఏది అని అంటే ఎవరు? మార్కోపోలో రచించిన పుస్తకం ఏంటంటే the travel అనేటువంటి పుస్తకాన్ని ఈయన రాయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకు సో ఈయన మార్కోపోలో వచ్చాడనే విషయం తెలిసిపోయింది. ఇప్పుడు మోటుపల్లి వాడరేవను అంటే చూడండి, కాకతీయుల కాలంలో ప్రసిద్ధి చెందిన అంతర్జాతీయ వాడరేవు ఏదంటే మోటుపల్లి అని చెప్పాలి. ఈ మోటుపల్లి దగ్గర గణపతి దేవుడు ఏం చేస్తాడంటే అభయ శాసనం వేయటం అనేది జరుగుతుంది. ఎందుకు? వర్తకానికి ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు వర్తకులు వ్యాపారస్తులు మీరు ఏమి ఇబ్బంది పడద్దు, దొంగతనాలు ఏమి జరగదు, నేను దానికి అభయము అని చెప్పేసి గణపతి దేవుడు ఆడ అభయ శాసనం వేస్తాడు. మోటుపల్లి వాడరేవు దగ్గర అభయ శాసనం వేసిన వారు అంటే గణపతి దేవుడు. లేదా మోటుపల్లి శాసనం వేసిన ఎవరంటే గణపతి దేవుడు. రైట్, ఓకేనా? ఆ రోజుట్లో కాకతీయుల కాలంలో లేదా నెల్లూరు మనుమసిద్ధి కాలంలో మోటుపల్లి వాడరేవు అనేది, మోటుపల్లి అనే ఊరు అనేది అంతర్జాతీయ వ్యాపారానికి ప్లేస్, అది అంతర్జాతీయ ట్రేడ్. మరి అదేవిధంగా దేశానికి సంబంధించినటువంటి వ్యాపారం ఎక్కడ? ఓరుగల్లో జరుగుతుందన్నమాట. ఎందుకనంటే రుద్రదేవుడు రైట్గా హనుమకొండ నుంచి ఓరుగల్లుకి రాజధానిని తీసుకురావడం వస్తాడు. అందుకే కదా మనం రుద్రదేవుడిని ఏమని పిలుస్తాం? మనం ఓరుగల్లు నగర నిర్మాత అని అంటాం. ఓకేనా? రైట్. సో కాబట్టి ఒక అంశం ఇప్పుడు మనం చూడండి, ఇలాంటి అన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ అంటే ట్రేడ్. ఓకే రైట్, ఓకేనా? జాతి. నెక్స్ట్ మనకు ఏమన్నాడు? 1000 స్తంభాల గుడి ఏ రాజవంశ కాలంలో నిర్మించారు అంటే ఇక్కడ రాజులు అడిగినారు కాబట్టి కాకతీయులు. ఓకే రైట్, నే కాదంటాను. ఇప్పుడు అదే రాజు అడిగితే ఎవరు పెడతారు మీరు? రుద్రదేవుడు అనే విషయాన్ని మనం చెప్పాలి. 1000 స్తంభాల గుడి, 1000 స్తంభాల గుడిని కాకతీయ రాజు అయినటువంటి రుద్రదేవుడు నిర్మించడం జరుగుతుంది హనుమకొండ అనేటువంటి ఊర్లో. ఓకేనా? రైట్. ఒక అంశం ఇక్కడ మీరు జాగ్రత్త పెట్టుకోండి, 1000 స్తంభాలు గుడిచారు. తర్వాత నెక్స్ట్ ఏమన్నాడు? రామప్ప దేవాలయం ఎక్కడ ఉందన్నాడు. రామప్ప దేవాలయం ఎక్కడ ఉందన్నానంటే వరంగల్ సిటీ.
అంటే డిస్ట్రిక్ట్ అర్థం. అందులో ఊరు అడిగితే ఏం పెట్టాలా? పాలంపేట అనేటువంటి ఊర్లో ఉంది. ఇప్పుడు రామప్ప అనే టెంపుల్ని నిర్మించిన నిర్మాత ఎవరు అని అంటాడు. దాన్ని నిర్మించిన ఎవరంటే రేచర్ల రుద్రుడు అనే వ్యక్తి నిర్మించడం జరుగుతుంది అనమాట. మరి అదేవిధంగా ఈ పాలంపేటలో ఉన్నటువంటి రామప్ప టెంపుల్ అనే దానిని చెక్కిన శిల్పి ఎవరంటే రామప్ప అనే శిల్పి చెక్కడం జరిగింది. ఇది జాగ్రత్త. ఇప్పుడు ఈ రామప్ప టెంపుల్కి యునెస్కో వాళ్ళు రికగ్నైజ్ చేయడం అనేది జరిగింది. ఇది యునెస్కో, రైట్, ఓకే. ఒకే రాయి మీద ఒకే కొండని తొలిపించుకుంటూ రామప్ప టెంపుల్ కట్టడం జరిగిందనే విషయాన్ని కూడా మనము గుర్తుంచుకోవాలి. రైట్. ఇప్పుడు మనము సో అందులో భాగంగా మనకు చూడండి, తర్వాత ఏమన్నాడు? రుద్రమదేవి ఎవరు కుమార్తె అన్నాడు. ఎవరు కుమార్తె? గణపతి దేవుడి యొక్క కుమార్తె. చూడండి, దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా రాణి ఎవరన్నారంటే రుద్రమదేవి అనే విషయం మనం చెప్పుకోవచ్చు. రుద్రమదేవి గురించి తెలియజేసినటువంటి శాసనాలు చాలా ఉన్నాయి. మార్కాపుర శాసనం ఉంది, ఆమె గురించి తెలియజేసింది, ఓకేనా. అదేవిధంగా జన్నిగ దేవుడు అనేటువంటి వచ్చినటువంటి దుగ్గిరాల శిలాశాసనం ఉంది. చందుబట్ల శిలాశాసనం, ఆమె మరణించినట్టు ధృవీకరించిన శాసనం ఏదంటే చందుబట్ల శిలాశాసనం అనే విషయం మనము చెప్పుకోవచ్చు. ఈమె రుద్రమదేవి అని అన్నాం కదా, ఈమె నాయంకర విధానాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టింది. ఆ నాయంకర విధానాన్ని అభివృద్ధి చేసిన వాడు ఎవరంటే ప్రతాపరుద్ర II. 72 మంది నాయంకర్లు ఉన్నారు. సరే, ఓకే. వీళ్ళంతా కూడా సైనిక పరిపాలన విధానం అంటారు. భూభాగాలను ఉన్న భూభాగాలంతా ఒక్కొక్క నాయకుడికి ఇచ్చేస్తాడు. ఆ నాయకుడు సైన్యాన్ని సమీకరించుకుంటే పోషించుకుంటూ ఉంటాడు. ఏదైనా యుద్ధం జరిగినప్పుడు ఆ సైన్యాన్ని అంతా కూడా అక్కడికి సో తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రుద్రమదేవి అని చెప్పే కాన్సెప్ట్ అన్నా కదా, ఈ రుద్రమదేవి కాలంలోనే యాదవరాజు మహాదేవుడు ఈ మీద అటాక్ చేస్తే ఆయన తరుము తరుము కొడుతుంది అనమాట. మేనమామ విషయం కూడా చూసుకోదని. Okay right. కాబట్టి ఒక అంశం. మరి అరారి మురారి దేవుళ్ళు, అరారి మురారి దేవుళ్ళు బ్రదర్స్, ఓకేనా. సో కానీ వాళ్ళు కూడా సోదరులుగా ఉంటే, శత్రువులుగా ఉంటే వాళ్ళు కూడా అనిచేస్తారు అనమాట. ఆ తర్వాత ఈ ఒక మహిళ సింహాసనం మీద కూర్చున్నదని చెప్పి ఇట యాదవులు కావచ్చు, ఇటు చోళులు కావచ్చు, ఇటు పాండ్యులు కావచ్చు, అదేవిధంగా గజపతులు ఈ మీద అటాక్ వస్తే అందరిని మడతపెట్టి కొడుతుంది అనమాట. సో రుద్రమాదేవి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. Okay right. Rudramadevi కాలంలోనే కదా మార్కోపోలో వచ్చింది ఈమెకి. రైట్, ఓకేనా. పశ్చిమ గోదావరికి చెందినటువంటి నిడదవోలు, నిడదవోలు అంటే ఏ జిల్లాలో ఉంది? పశ్చిమ గోదావరికి ఉందంటే రైట్, ఓకేనా. అక్కడ ఉన్నటువంటి రాజుతో రైట్, ఓకేనా ఈమెకి వివాహం అవుతుందనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. చాళుక్య వీరభద్రుడు అంటారు ఆయన. చాళుక్య వీరభద్రుడితో వివాహం అవుతుంది. చూడు, రుద్రమదేవి యొక్క భర్త ఎవరంటే చాళుక్య వీరభద్రుడు. ఏ పాలకుడు అంటే నిడదవోలు పాలకుడు. నిడదవోలు ఎక్కడ ఉన్నది? పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నదని విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. సరే, ఓకే, బాగుంది. నెక్స్ట్ యాదవ వంశ స్థాపకుడు ఎవరు? బెల్లమ. రైట్, ఓకేనా. యాదవుల యొక్క రాజధాని ఏది? దేవగిరి. రైట్, ఓకేనా. ఇప్పుడు ఈ యొక్క యాదవ అంశము ఇవన్నీ కూడా మనము తెలుసుకున్నాం అనమాట. రైట్, సరే, మరొక ఉన్నటువంటి మరొక అంశాల్లో మరొక అంశాన్ని మనము చూసుకుంటూ మనము ముందుకెళ్దాం.
ఓకేనా? రైట్. ఇప్పుడు మనము మరొక అంశం చూద్దాం. మనము DSC ప్రత్యేక అంశాల్లో రెడీ. ఓకేనా? ఏముండదు ఇక్కడ మనకు? కాకతీయ కాలంలో గ్రామాధికారి అన్నాడు. గ్రామాల్లో అధికారి ఎవరు? రెడ్డి అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు కాకతీయుల కాలంలో గ్రామ పోలీస్ అంటే గ్రామాన్ని రక్షకుడు ఎవరు అని అంటాడు, తలారి అనే విషయం మనం చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళిద్దరూ కూడా అయ్యంగారులో మెంబర్స్. అయ్యగారులు ఉన్నారు కదా, గ్రామ రక్షకులు, గ్రామ పరిపాలక అధ్యక్షులు ఎవరంటే అయ్యగారులు అని చెప్పేసి అంటారు. 12 మంది అయ్యగారులు అని చెప్పేసి అంటాం. అందులో కీలకమైన అయ్యగారులు ఎవరనంటే కర్ణము, భూమి లెక్కలు చూస్తాడు, రికార్డులు చూస్తాడు ఆయన. తలారి, రెడ్డి, నీరు కట్టేవారు, పురోహితులు అనేటువంటి కీలకమైన వ్యక్తులు ఉంటారు. రైట్, సరే, ఓకే. చూడండి, ఇంటిపై పన్నుని ఏమంటారు అని అంటే ఇల్లరి అని చెప్పేసి అంటారు. ఇంటి మీద పన్నుని ఏమంటారు? ఇల్లరి పన్ను అంటాం. అదేవిధంగా అటవీ ఉత్పత్తుల పన్నుని ఏమంటారు అంటే అటవీ ఉత్పత్తులు అంటే పచ్చిక బయళ్ళు అని అంటాం. అడవులు ఏమంటే పచ్చిక బయళ్ళు అంటే పశువులు అడవులు వదిలేస్తాం, పశువులు మేత మేసుకుని వచ్చేసి పాలిస్తాయి. సో వాటిని ఏమంటారు అంటే పుల్లరి అంటాడు. పచ్చిక బయళ్ళ మీద వేసే పన్నుని ఏమంటారు అంటే పుల్లరి అంటారు. లేదా అటవీ మీద వేసేటువంటి పన్ను ఏమంటారంటే పుల్లరి అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఓరుగల్లు కొత్త రాజధాని ఎవరు నిర్మించారు? చూడు, రుద్రదేవుడు. అందుకే ఈయన్ని రుద్రదేవుని ఏమంటారంటే ఓరుగల్లు నగర నిర్మాత అని అంటారు. రుద్రదేవుడు అనగానే కాకతీయుల్లో ఉన్న ఏకైక కవి చక్రవర్తి అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకు కవి చక్రవర్తి అని అన్నానంటే ఆయన నీతి సారం అనే పుస్తకాన్ని రాస్తున్నాడు సంస్కృత భాషలో. ఆ నీతి సారం అనే సంస్కృత భాషలో రాసిన పుస్తకంలోనే వర్తక వాణిజ్యాల గురించి అక్కడ తెలియపరుస్తున్నాడు. రైట్, ఓకే, రైట్, బాగుంది. నెక్స్ట్ కాకతీయులు ఏ దేవతను పూజించారంట? కాకతీయులు ఏ దేవతను పూజించారంటే కాకతి అనేటువంటి దేవతను పూజించారు. కాకతి అనే దేవతను అంటే దుర్గ దేవతని ఈయన పూజించారు కాబట్టి వీళ్ళని కాకతీయులు అన్నారు. కాకతీపురానికి చెందినవారు కాబట్టి వీళ్ళని కాకతీయులు అన్నారు. కాకతీ అనే కోటను రక్షకులుగా ఉన్నారు కాబట్టి వీళ్ళు కాకతీయులు అనేది చరిత్రకారుల యొక్క అభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ జాగ్రత్త, ఇవన్నీ కూడా ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ బిట్టిస్తాడు. నేను చెప్తున్నాను, DSCలో మీకు 100% హిస్టరీ నుంచి మీకు బిట్లే. రైట్. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏదైనా అంటే ఒక హిస్టరీ పార్ట్ చూడండి. విశిష్ట దైత్వ తత్వానికి ఎవరు ప్రచారం చేశాడు? విశిష్ట దైత్వ తత్వాన్ని ఎవరు ప్రచారం చేశారంటే రామానుజునిజే కదా. రైట్, ఓకేనా? ఒకటి. నెక్స్ట్ పాండుల రాజధాని ఏది? మదురై. మదురై పాండులు అంటారు. ఈ పాండులు, రైట్, ఓకేనా? ఈ పాండుల్లోని మదురై పాండులోని ఆ మదురై సుల్తాన్ని ఎరగొట్టిస్తాడు. ఎవరు? బుగ్గరాయలు. బుగ్గరాయలు కాలం, బుగ్గరాయలు రాజుకున్నప్పుడు వాడు కుమారుడైనటువంటి కంపరాయలు, అప్పుడే మ్యారేజ్ ఉంటుంది ఎవరికి? కంపరాయలకి, గంగాదేవితో. రైట్, ఓకేనా? గంగాదేవిని తీసుకుని ఎక్కించుకొని నేరుగా పోయేసి మదురై మీదకి యుద్ధానికి వెళ్ళేసి మదురై సుల్తాన్ని సో చిత్తు చిత్తు ఓడిస్తాడు. ఎందుకంటే కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఆమె గంగాదేవి పైన కూర్చొని ఉంటుంది, చూస్తూ ఉంటుంది. ఆమె చూస్తూ ఉంటే ఈయన ఎక్కువ మోతాదులో కత్తి తిప్పేయడంతో సో గెలిచిపోతాడు. అందుకే గంగాదేవి మధురా విజయాన్ని రచించడం జరిగింది. మధురా విజయాన్ని రచించిన వాడు అంటే గంగాదేవి. గంగాదేవి ఎవరు? సో కంపరాయల యొక్క భార్య, అదేవిధంగా బుగ్గరాయల యొక్క సో కోడలు.
రైట్, ఓకేనా? సో మరియు కంపరాలకి భార్య. నెక్స్ట్ మనకు హనుమకొండ ఏ ప్రాంతంలో ఉందన్నాడు? హనుమకొండ అనేది తెలంగాణ. ఈ హనుమకొండే కదా కాకతీయులకు మొదటి రాజధాని. రైట్, ఓకేనా? ప్రోలది రైట్, ఓకే. ఇక్కడ మనకు ఇక్కడ పోలరాజు 2 ఉన్నాడు. పోలరాజు 2 సో హనుమకొండను రాజధానిగా చేసుకుని కాకతీయ సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. తర్వాత ఆయన కుమారుడు రుద్రదేవుడు ఆ హనుమకొండ నుంచి సో ఎక్కడ ఓరుగల్లుకు వచ్చేస్తాడు. హనుమకొండలోనే పద్మాక్షి ఆలయం ఉంది. అదేవిధంగా 1000 స్తంభాల గుడి అక్కడే ఉన్నది. సిద్ధేశ్వర ఆలయం కూడా అక్కడే ఉన్నది. రైట్, ఓకే. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. డెప్త్ పోతే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంకా ఉపయోగం, ఎస్జిటి వాళ్ళకి ఇంకా ఉపయోగం, డెప్త్ వస్తే ఎగ్జామినర్. వరంగల్ అసలు పేరేంది? ఓరుగల్. అంతకుముందు ఏమని పిలుస్తారు దీన్ని? ఏకశిల నగరం అని కూడా పిలిచేవాళ్ళు కదా. చూడండి, ఓరుగల్కి పురాతన పేరు ఏంటంటాడు? ఏకశిల నగరం అనాలి. ఓరుగల్కి పురాతన ఏమంటాడు? రైట్, ఓకే, ఏమంటాడు? ఓరుగల్ అంటాడు. ఇప్పుడు ప్రస్తుతం ఏమంటాడు? వరంగల్ అని పిలుస్తున్నారు. ఈ వరంగల్ జిల్లాలోనే కదా మనకు పాలంపేట దగ్గర మనకేమన్నది, మనకు రామప్ప టెంపుల్ ఉంది కదా. ఆ రామప్ప టెంపుల్ని చెక్కిన శిల్పి ఎవరంటే రామప్ప. మరి చెక్కించిన నిర్మాత ఎవరంటే రేచర్ల రుద్రుడు అని విషయాన్ని మనం చెప్పుకుంటాం. ఓకే రైట్, సబ్జెక్ట్ని చితకొట్టండి, మనం మాట్లాడదాం. పశ్చిమ చాళుక్యుల స్థాపకుడు ఎవరు? పశ్చిమ చాళుక్యుల రాజ్య స్థాపకుడు అంటే తైలపట్టు. ఆ పశ్చిమ చాళుక్యుల్లోని గొప్పవాడు ఎవరని అంటే అప్పుడు పులకేశి 2 అని విషయం మనం చెప్తాం. తర్వాత ఇది చాళుక్యులు చాలా మంది ఉన్నారు. సో పశ్చిమ చాళుక్యులు ఉన్నారు, కళ్యాణి చాళుక్యులు ఉన్నారు, ముదిగొండ చాళుక్యులు ఉన్నారు, రైట్ ఓకేనా, తూర్పు చాళుక్యులు ఉన్నారు, రైట్ ఓకేనా. సో ఇలాంటి చాళుక్యులందరూ కూడా తర్వాత స్ప్లిట్ అయిపోతారు. ఇది కూడా మనం చూసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. రైట్, ఏంటి చూడండి, DSC సంబంధించి ఇవన్నీ కూడా అకాడమీ నుంచే, అకాడమీ బుక్ నుంచే మీకు బిట్లు తీసుకొని వస్తున్నాను. ఇది కీలకం. ఈ నేను చెప్తున్న ఈ అర్ధ గంట క్లాస్ మీరేనండి, ఖచ్చితంగా అంటే 2 బిట్లు మీరు ఎత్తుకొని వెళ్ళిపోతారు DSCలో. రైట్ ఓకేనా. సో ఏ క్వశ్చన్ అన్నాడు నెక్స్ట్ చూడు, ఎర్రాప్రగడ ఎవరి ఆస్థాన కవి అన్నాడు. ఇప్పుడు మనకు రైట్ ఓకేనా, శ్రీ మహాంధ్ర మహాభారతాన్ని సో తెలుగులోకి రాస్తారు కదా, రాసినటువంటి ముగ్గురు అన్నన్నయ్య, రైట్ ఓకేనా, తిక్కన, ఎర్రన, వీళ్ళు ముగ్గురు అంటే కవిత్రయం అంటారు, అంటే దాన్ని రాయటంలో. అందులో ఎర్రాప్రగడ ఎవరి దగ్గర ఉన్నాడు? ప్రోల ఏమారెడ్డి దగ్గర ఉన్నాడు. అంటే రెడ్డి రాజ్యాన్ని స్థాపకుడు ఎవరంటే ప్రోల ఏమారెడ్డి అనే విషయం మనం చెప్పుకుంటాం. ఓకే రైట్. మరొక అంశం ఏంటంటే ఇక్కడ రెడ్డి రాజుల్లో రాజ్యము అన్నమానం కాబట్టి కొండవీటి రెడ్లు అంటాము, అద్దంకి రెడ్లు అంటాము, రెడ్డి ఒక రాజమండ్రి రెడ్లు అంటాము. సరే ఓకే వదిలేసాం. ఇప్పుడు నెక్స్ట్ రెండో ప్రశ్న ఏంటి? సో రెడ్డి రాజ్యం ఎవరి ద్వారా దక్షిణ భారతదేశంలో స్థాపించబడింది అంటే ప్రోలయ ఏమారెడ్డి ద్వారా స్థాపించబడింది అని చెప్పి. ఎందుకంటే మీకు బాగా తెలిసిన అంశమే. రెడ్డి ఓకేనా. ఇక్కడ కాకతీయ సామ్రాజ్యంలో శివరవాడు అంటే ప్రతాపరుద్రుడిని రెడ్డి ఓకేనా ఉల్క్ ఖాన్ అనేటువంటి బంధించి తీసుకుని పోతున్నప్పుడు నర్మదా నదిలో దూకి చనిపోతారనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. రైట్ ఓకేనా, చనిపోతాడు, నర్మదా నది దూకులు చనిపోతాడు. తర్వాత మనం చూస్తే ఇంక ఇదంతా కూడా ముస్లిం యొక్క రాజ్యం రాజ్యం వెలుబడిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇక హిందువుల్లో ఉన్నటువంటి అశాంతిని క్యాష్ చేసుకున్నటువంటి ప్రోలయామారెడ్డి, ముసునూరు యామారెడ్డి, ముసునూరు నాయకుడు వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే ఒక చిన్న సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి అదన్నమాట అంశం. సరే, ఇప్పుడు భరతనాట్యం అన్నా ఎవరు ప్రవేశపెట్టారు చూడు, ఇక్కడ భరత కాబట్టి భరత మునే ఈ నాట్యానికి ప్రవేశపెట్టాడనే విషయాన్ని మనం చెప్పవచ్చు. భరతనాట్యం గురించి మీకు బాగా తెలుసు, కథాకళి గురించి మీకు బాగా తెలుసు. రైట్, ఓకేనా? కథాకళి, మసా, రైట్, ఒక అర్థం ఉందే, ఇలాంటివన్నీ కూడా మీకు కీలకమైనటువంటి అంశాలను మనకు తెలుసు. మనదేమో కూచిపూడి, కూచిపూడి, రైట్, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కూచిపూడి, కూచిపూడి మనది. భరతనాట్యం వచ్చేసి తమిళనాడు అది. రైట్, ఓకే, కథాకళి ఇవన్నీ కూడా మనకు ఉన్నాయనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. Right, okay, next, right. So ఇప్పుడు మనకు విజయనగర సామ్రాజ్యం యొక్క ప్రతిష్ట సంగీతం, కర్ణాటక సంగీతం పురంధేశ్వరుడు, పురంధరుడు అని చెప్పేసి అంటారు. కర్ణాటక సంగీత పురంధరుడిని పితామహుడు అంటాం కదా మనం. శ్రీకృష్ణదేవరాయలు కూడా వీణలో నిష్ణాతపరుడు. రైట్, ఓకేనా? ఇలాంటి అంశాలు కూడా మనకు బాగా తెలిసింది. రైట్, ఓకే, సరే, నెక్స్ట్ ఐదో ప్రశ్న ఒకటి, నాగలాపురం నగరాన్ని ఎవరు నిర్మించారు? నాగలాపురం చెరువు కావచ్చు, నాగలాపురం ఎక్కడ నాగలాపురం ఒక చెరువుని ఇట్లన్నింటిని ఎవరు నిర్మించారంటే శ్రీకృష్ణదేవరాయలు. వాళ్ళ తల్లి గారి యొక్క గౌరార్థకం కింద శ్రీకృష్ణదేవరాయలు నాగలాపురంని చెరువును కావచ్చు, నాగలాపురం అనేటువంటి చిన్నపాటి ఊరిని కూడా నిర్మిస్తాడు. అది కొంచెం సిటీ అయ్యింది. ఓకే, రైట్, బాగుంది. నెక్స్ట్ దేశ భాషలందు తెలుగు లెస్స అనేటువంటి పిలిచినటువంటి రాజు ఎవరు అంటాడు? శ్రీకృష్ణ దేవరాయలు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా తెలుగు అకాడమీలో ఉన్నటువంటి ఆణిముత్యాలు. Okay, right. Next మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏదంటే రైట్, మదురై సుల్తాన్ను ఎవరు నాశనం చేశాడు? ఎవరి కాలం అంటే ఆ సమయములో. రైట్, రాజు ఎవరు అన్నాడు? బుగ్గరాయలు. బుగ్గరాయలే కదా రాజుగా ఉన్నప్పుడు కొడుకు చెప్తాడు, యువరాజు చెప్తాడు, రే నానా, రైట్, ఓకే, ఎవరు? సో కంపరాయలు చెప్తాడు, రే నానా ఈ విధంగా ఢిల్లీ సుల్తాన్ ప్రధానంగా ఆగర్భ శత్రువుగా ఉన్నాడు, ఏంద్రా పరిస్థితి అంటే, డాడీ నేను పోతాను డాడీ ఇద్దాను కంటే, రే నువ్వు కొత్త పెళ్లి కొడుకు రా, కొంచెం ఆలోచించరు, ఏ ఇబ్బంది లేదు డాడీ అని చెప్పేసి బయలుదేరతాడు. అప్పుడు గంగాదేవిని కూడా వెంట తీసుకుని పోతాడని చెప్పేసి అంటాం. ఆ మధురై యుద్ధంలో రైట్, ఆ ఢిల్లీ సుల్తాన్ని ఓడించుతాడు. ఆ విషయాలన్నీ కూడా మనకి ఎట్లా తెలుసు అంటే గంగాదేవి రచించిన రైట్, ఓకేనా, మధుర విజయంలో మనం తెలుస్తుందనే విషయం మనం చెప్పవచ్చు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ అంటే విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు ఎవరు? హరిహరరాయలు, బుగ్గరాయలే కదా, అన్నదమ్ములే కదా, బ్రదర్స్. అన్న చనిపోయిన తర్వాత తమ్ముడు సింహాసనం మీదకి ఎక్కుతాడు. ఇది అరుదుగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. రైట్, ఓకేనా? ఎందుకనంటే భారతదేశంలో మొదటి స్త్రీ పాలకుడు అంటే రజియా సుల్తానా. అదే దక్షిణ భారతదేశంలో మొదటి స్త్రీ పాలకుడు అంటే ఎవరంటాం మనం? రుద్రమదేవి అంటాం. ఇక్కడ చూడు, అన్న చనిపోయిన తర్వాత వాడు కుమారుడు రావాలి, కానీ తమ్ముడు వచ్చాడు రాజ్యానికి.
అంటే ఇప్పుడు మనం చూస్తే విజయనగరాన్ని ఎన్ని వంశాలు పరిపాలించాయి? 4 వంశాలు పరిపాలించాయి. సంగమ వంశం, సాళువ వంశం, తుళవ వంశం, ఆరవీటి వంశాలు. ఇందులో సంగ వంశం ఒక వంశం మాత్రమే సో లార్డ్ శివ, మిగతా 3 వంశాలు కొంత అంతా కూడా హైందవ మతం అంటే లార్డ్ విష్ణుమూర్తి సో కొలవటం అనేది జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకుంటా ఉంటాం. అవి సర్వసాధారణంగా జరిగిన అంశం. ఇందులో కూడా మనం విజయనగరంలోకి వెళ్ళ గొప్ప చక్రవర్తి ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్తాము, అవునా కదా? సింహాసనాన్ని సో పక్కన పెట్టుకుని రాజ్యపాలన చేసినటువంటి రెండో దేవరాయ అనే విషయం మనం చెప్పుకుంటా ఉంటాం. రెడీ ఓకేనా? కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనకు జాగ్రత్తగా ఉంటుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు విజయనగర కాలంలోనే కదా ద్రవిడ శైలి అనేది ఉన్నత శిఖరానికి అయిపోయిందండి. ఫెర్మి బ్రౌన్ అనేటువంటి కవి చెప్తాడనమాట, అంటే విదేశీ యాత్రికుడు ఆయన. అట్టా ద్రవిడ శైలి ఎక్కడ పుట్టింది? తమిళనాడులో పుడుతుంది. అది కూడా ఎవరి కాలంలో? పల్లవ లెక్క కాలంలో ద్రవిడ శైలి. ద్రవిడ శైలి అంటే ఈ షేప్లో ఉంటుంది, విమానం అంటే గాలి గోపురాలు ఉంటాయి కదా, అది శైలి మంది. అంటే అటు సైడు ఉత్తర భారతదేశంలో నగర శైలి ఉంటుంది. నగర శైలి ద్రవిడ శైలి రెండు మిక్స్ అయింది ఏది? వెసర శైలి అనే విషయం కూడా మనం చెప్తాం. అంటే శైలి నిర్మాణాలు అంటే టెంపుల్ కట్టేటువంటి సో ఆర్కిటెక్చర్. ఓకే, ఇవి కాదా బిట్లు, ఇవి కాదా బిట్లు. ఓకేనా? మనం ఎట్టబడితే అటు వెళ్ళిపోయినామంటే నష్టపోయేది మనం. రైట్, ఓకే. నెక్స్ట్ మనం చూడండి, శ్రీకృష్ణదేవరాయలు ఈ విజయనగర వంశానికి చెందినవాడు. తుళ వంశానికి, తుళ వంశంలో గొప్పవాడు ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు అనాలి. Not only Srikrishna Tula వంశం, ఎంటైర్ 4 వంశాలకి గొప్పవాడు ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలే కదా. ఓకేనా? సో శ్రీకృష్ణదేవరాయల దగ్గర రైట్ ఓకేనా, మనకు కీలకంగా ఆయన గుర్రాలను పోర్చుగీస్ వాళ్ళతో మంచి సంబంధాలు ఏర్పడుతుంది, గుర్రాలు తీసుకురావడం సో జరుగుతుంది. ఇవన్నీ అంశాలు మనకు తెలుసు. నెక్స్ట్ మనకు ఏమన్నాడు? నాలుగో ప్రశ్న, విజయనగర రాజ్యం ఎవరి పరిపాలన కాలంలో స్థాపించబడింది అని అన్నాడు. ఆ సమయంలో ఎవరున్నారు అక్కడ ఢిల్లీలో? మహమ్మద్ బిన్ తుగ్లక్ ఉన్నాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క కాలంలోని విజయనగర సామ్రాజ్యంలోని హంపీని కేంద్రంగా చేసుకుని హరిహరరాయలు, బుగ్గరాయలు, మాధ్వాచార్యుల యొక్క విద్యారణ్య స్వామి యొక్క సహాయంతో అక్కడ ఏర్పాటు చేసుకున్న విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. రైట్ ఓకే, ఎక్కడ? ఆ విజయనగర సామ్రాజ్యంలో. రైట్ ఓకేనా? అంటే అక్కడ ఏ నది పోతుందని అంటే తుంగభద్ర నది పోతుంది. ఆ తుంగభద్ర నదికి దక్షిణ వైపున సో హంపి అనేటువంటి ప్రాంతంలో రైట్ ఓకేనా ఒక రాజధాని నిర్మించుకున్నట్టు జరిగింది. విరూపాక్ష స్వామిని ముందుగా శిలాని ఏర్పాటు చేసుకుని గుడి కట్టి తర్వాత నగర ప్రవేశం చేస్తారు అన్నదమ్ములు హరిహరరాయలు, బుగ్గరాయలు అనే విషయం చెప్పొచ్చు. ఆ సమయంలో ఎవరు పరిపాలకులు ఉన్నారంటే మహమ్మద్ బిన్ తుగ్లక్ ఉన్నాడు. Okay right. Next మనకు రైట్ ఇప్పుడు మనం చూస్తే మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఏర్పాటు చేశాడు. తర్వాత నెక్స్ట్ మంచి యుద్ధం ఒకటి వస్తుంది. ఏంటంటే యుద్ధం ఏ సంవత్సరంలో రాక్షస తంగడి యుద్ధం లేదా తల్లికోట యుద్ధం, దీన్ని బన్నికేటి యుద్ధం అని కూడా పిలుస్తారు. మూడో పదం నేను మీకు యాడ్ చేస్తున్నాను. ఏ సంవత్సరంలో జరిగిందని అన్నాడు? 1565 క్రీస్తు శకం 1565 సంవత్సరంలో జరిగింది. ఈ యుద్ధంతోనే విజయనగర సామ్రాజ్యం పతన స్థాయికి చేరిందని విషయం మనం చెప్పవచ్చు. బహమనీ సుల్తాన్లు వర్సెస్ విజయనగర రాజులు మధ్య జరిగినటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం అనేది సో ఓడిపోతుంది. ఇంకా ఒక్కసారి హంపి మీదకి బహమనీ సైన్యాలన్నీ కూడా వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి గందరగోళంగా రాతి రథాలు కావచ్చు, ఓకేనా, సో అక్కడ ఉన్నటువంటి సో శ్రీకృష్ణ ఆలయం కావచ్చు, అదేవిధంగా సో రామాలయం టెంపుల్ కావచ్చు, ఇవన్నీ కూడా ధ్వంసం చేయడం జరుగుతుందన్నమాట. కానీ ఆ రాతి రథాలు ఉన్నాయి కదా, వాటిని ఏం చేయలేకపోయినట్టు, సప్త స్వరాలు కలిగేటువంటి రథాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఏం చేయలేకపోయినా, అవి రాళ్ళు కాబట్టి ఏం చేయలేకపోయినా మిగతా అంతా ధ్వంసం చేయడం అనేది జరిగిపోయింది అనమాట. Okay right. కాబట్టి ఏ యుద్ధంతో విజయనగర సామ్రాజ్యం పతనం అయిపోయిందంటే రాక్షస తంగడి యుద్ధం లేదా తల్లికోట యుద్ధం అని. అంటే రాక్షస తంగడి అనే ఊర్లో జరిగింది కాబట్టి రాక్షస తంగడి అన్నాం, ఆ ఊరికి తల్లికోట అని పేరు కాబట్టి తల్లికోట అన్నాడు. ఇప్పుడు దాన్ని బండికేట అనుకోండి, బండికేట అన్నాడు. ఏ సంవత్సరం జరిగింది? 1565వ సంవత్సరంలో జరిగిన విషయం మనం చెప్పవచ్చు. మరి లాస్ట్ పాయింట్ మధురా విజయం గురించి సో ఎవరు రాశారు అంటే మధురా విజయాన్ని ఎవరు రాశారు చెప్పాను మీకు, గంగాదేవి అని చెప్పాను. గంగాదేవి ఎవరు భార్య? కంపరాయల భార్య. ఎవరు కోడలు? బుగ్గరాయలు కోడలు. బుగ్గరాయలు కంపరాయలు ఏ వంశానికి చెందినవాడు? సంగమ వంశానికి చెందినవారు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. ఈమె సంస్కృత భాషలో రాసింది. సో ఏ భాషలో రాసింది మధురా విజయాన్ని? ఓకేనా, సంస్కృత భాషలో. ఎందుకంటే గంగాదేవి నార్త్ ఇండియన్ కదా, అందుకని ఇవి సంస్కృత భాషలోనే మధురా విజయం రాయటం అనేది జరిగింది. ఇవి ఆణిముత్యం లాంటి ప్రశ్నలు ఇవి. ఇవన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్ నుంచే నేను తీసుకోవడం జరిగింది. ఆస్పిరెంట్స్ మీరు DSC వాళ్ళకి టెక్స్ట్ బుక్ నుంచి బయట పోవడం, ఇవి నమ్మండి, 100% మీరు విజేత అవ్వండి. Right, okay right, thank you.